పుష్పావతి పశుపతి ధరణి పసుపు కుంకుమ గంధం వేసి పూలతో అర్చన పాదాలు మొదలుకొని శిరస్సు దాకా ఆ స్వామిని మనసారా నిలుపుకోవడం కోసం పూజలో ప్రధానంగా పూజ అనేటువంటి ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఓం నమః అన్న పూజ. చెప్తే ఆ దూతం పలికినటువంటి మాటలకు వ్యాపారి బయలుదేరి పోవాలా లేదా, ఎందుకంటే పెళ్ళయి ఇప్పుడే అల్లుడు ఉన్నాడు కదా అని చెప్పి అల్లుడిని ఒక మాట అడుగుదామని చెప్పి అడిగితే, ఎవరో నేను కూడా వస్తాను మీతో పాటు అని చెప్పి మామ అల్లుడు ఇద్దరు కలిసి రత్నసామపురానికి చక్కగా బయలుదేరి వ్యాపారం అని పోయారు. పోతే ఆ రత్నసామపురానికి చంద్రకేతు అనేటువంటి మహారాజు పరిపాలన చేస్తూ ఉండడం, అక్కడ వ్యాపారం ముగించుకోవడం, వ్యాపారం అయిపోయి ఒకరోజు సాయంకాలం చీకటి పడే సమయంలో ధనమంతా ఒక చోట పెట్టుకొని ఇంకా రేపు తెల్లవారిన తర్వాత ఊరికి వెళ్ళిపోదాం, అయిపోయింది వ్యాపారం అంతా కూడా, కాబట్టి జాగ్రత్తగా ఉందాం ఈ రాత్రికి అని చెప్పి ఇవన్నీ పెట్టుకున్నారు. ఒక చోట నిద్రిస్తూ ఉన్నారు మామ ఆ
తర్వాత ఆడ ఒక ఇద్దరు గుమాస్తాలు రెడీగా ఉండాలి.
ఆయన తర్వాత పోతూ ఉన్నాడు తీరం రాత్రి 2 అవుతుందా, 3 గంటలు అవుతుందా, ఎందుకంటే మళ్ళీ పోయి మళ్ళీ అక్కడ చూసుకొని ఇంట్లో పనులు చూసుకున్నాడు. కార్తీక పౌర్ణమి సాయంత్రం మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి కదా, ఇవన్నీ కూడా పరమ భక్తితో అక్కడే కూర్చొని చక్కగా ఈ సత్యనారాయణ స్వామి వ్రత పూజలంతా కూడా గమనిస్తూ కూర్చున్నాడు. బంగారు రేటు, వెండి రేటు దీని గురించే మాట్లాడలేదు. ఎందుకంటే బంగారు లక్షణాలు దాటి పోయి మళ్ళీ మళ్ళీ తగ్గుతూ పెరుగుతూ పోతుంది కాబట్టి అటువంటి పరిస్థితి ఆ రోజున బంగారం వ్యాపారి అయినప్పటికీ కూడా ఏమి మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చునే కార్యక్రమం. నాకు కూడా పెళ్ళి 15 అసలు నేను ఆచరించవచ్చునా, నేను చేయవచ్చా చెప్పండి అంటే, చేయడానికి ఎంత శుభం జరుగుతుంది అని చెప్పి ఉంటాము చెప్పాడు. వెళ్ళిపోయాడు. ఈ వ్యాపారి స్వామి దగ్గర తిరిగి నమస్కరించాడు. స్వామి, సత్సంతానం కలిగిన వెంటనే నేను సత్యనారాయణ స్వామి.
పేరు పెట్టే సందర్భంలో భర్తను పిలిచి భార్య అడిగిందంట, ఎందుకు ఆలోచన, మనకి 10 ఏళ్ల తర్వాత వ్రతం అనుకున్నా సంతానం కలిగింది కాబట్టి సత్యనారాయణ వ్రతం చేద్దాము అంటే, ఆయన ఇప్పుడు నేను వ్యాపారంలో చాలా హడావిడిగా ఉంది పరిస్థితి, కాబట్టి ఈ వ్యాపారానికి పోయే ఈ సందర్భంలో వ్రతము అని నన్ను ఆపావంటే మళ్ళీ దానికి మంచి రోజు, దానికి ఒక పద్ధతి, దానికి ఒక ఇది ఉంటుంది, ఇప్పుడుండే ఈ ప్రజల్లో కష్టము అని చెప్పి వ్రతాన్ని తర్వాత చేసుకున్నాను నేను చెప్పి వాయిదా వేసేసి ఆయన వెళ్ళాడు. అమ్మాయికి కళావతి అని చెప్పి పేరు పెట్టారు. ఆ అమ్మాయి కూడా శుక్లపక్షంలో చంద్రుడు దినదిన ప్రవర్ధమానమై పెరిగి పెద్దవాడైనట్టుగా ఆ అమ్మాయి కూడా విశేషంగా కళావతి పెరిగి పెద్దదైంది. సరే, ఆ అమ్మాయికి తగినటువంటి అబ్బాయిని చూసి వివాహం జరిపించాలి అని చెప్పి సంకల్పించుకున్నటువంటి వ్యాపారి చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ వెతకడం, ఆ గ్రామాల్లో ఒక యోగ్యుడైనటువంటి అబ్బాయి దొరకడం చేయలేదు.